రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మోపోలిస్ నూట నలభై ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు పదకొండున గొప్ప ప్రారంభం.
దివిసీమ వాసుల చిరకాల స్వప్నం మచిలీపట్నం రేపల్లె రైల్వే లైను. ఈ ప్రాజెక్టు పూర్తయితే ప్రయాణ దూరం తగ్గడంతో పాటు ప్రయాణ ఖర్చు కూడా తగ్గుతుంది. ఈ రైల్వే లైన్ నిర్మాణం జరిగితే కోస్తా తీర ప్రాంత అభివృద్ధికి వడివడిగా అడుగులు పడతాయి. అసలు ఈ ప్రాజెక్టు పట్టాలపైకి ఎప్పుడొస్తుంది, ఎప్పుడు పూర్తవుతుంది? మచిలీపట్నం రేపల్లె రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే ప్రయాణ దూరం ఎంత మేర తగ్గనుంది? కేంద్రంతో మచిలీపట్నం ఎంపీ బాలశౌరి జరిపిన చర్చల సారాంశం ఏంటో ఒకసారి చూద్దాం. మచిలీపట్నం రేపల్లె వాసుల చిరకాల కోరిక తీరనుంది. త్వరలోనే ఈ రెండు ప్రాంతాల మధ్య రైల్వే లైన్ అందుబాటులోకి రానుంది. ఈ ప్రాజెక్టును వేగంగా పూర్తి చేసేందుకు కావాల్సిన నిధులను సమకూర్చాలని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కు మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి విజ్ఞప్తి చేశారు. అలాగే మచిలీపట్నం లోక్సభ పరిధిలో ఉన్న పలు రైల్వే ప్రాజెక్టులకు నిధులు సమకూర్చాలని కోరారు. మచిలీపట్నం రేపల్లె రైల్వే లైన్లు ఎప్పటి నుంచో డిమాండ్లో ఉంది. ఇప్పుడున్న రైల్వే లైన్లో మచిలీపట్నం నుండి గుడివాడ, విజయవాడ మీదుగా తెనాలి చేరుకోవాలంటే సుమారు నూట నలభై ఐదు కిలోమీటర్లు ప్రయాణించాలి. మచిలీపట్నం రేపల్లె రైలు మార్గాన్ని నిర్మాణం చేస్తే కేవలం నలభై ఐదు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. దీనివల్ల దూరం తగ్గడంతో పాటు దివిసీమ ప్రజలకు రైలు సౌకర్యం ఏర్పడుతుంది. ఇక రేపల్లె నుంచి తెనాలి జంక్షన్కు చేరుకుంటే అక్కడి నుంచి చెన్నై, తిరుపతి ఇతర ప్రాంతాలకు సులువుగా వెళ్లొచ్చు. కోస్తా తీరం వెంబడి రాకపోకలు సాగించే రైళ్లను మళ్లించవచ్చు. దీంతో విజయవాడ జంక్షన్పై భారం కూడా తగ్గుతుంది. మచిలీపట్నం నుంచి రేపల్లె వరకు నలభై ఐదు కిలోమీటర్ల మేర నిర్మాణానికి పదకొండు వందల యాభై ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల రూపాయలు అవుతుందని గతంలోనే అంచనా వేశారు. వీటితో పాటు రేపల్లె నుంచి నిజాంపట్నం మీదుగా బాపట్ల వరకు నలభై ఐదు పాయింట్ ఎనిమిది ఒక కిలోమీటర్ల మేర లింకు రైలు మార్గం నిర్మాణానికి ఏడు వందల తొంభై రెండు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనాలు సిద్ధం చేశారు. మొత్తంగా నర్సాపురం నుంచి మచిలీపట్నం మీదుగా బాపట్ల వరకు నూట అరవై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు కిలోమీటర్ల మేర జరగాల్సిన కోస్తా లింకు రైలు మార్గం నిర్మాణానికి మూడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా వేశారు. ఈ అంచనాలు, సర్వే నివేదికలు కేంద్ర రైల్వే బోర్డుకు చేరినట్టు తెలుస్తోంది. మచిలీపట్నం రేపల్లె రైల్వే లైనుకు సంబంధించి సర్వే పూర్తి చేసి అంచనాలు రూపొందించే కార్యక్రమంలో రైల్వే బోర్డు కసరత్తు చేస్తోంది. ఈ రైల్వే లైనుకు సంబంధించి కొంత వాటా రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సిందని చెబుతున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ముందుకొస్తే రెండు జిల్లాల ప్రజల కల సాకారమయ్యే అవకాశం ఉంది. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదిహేడు వరకు మూడు సార్లు సర్వే నిర్వహించి ఎట్టకేలకు పూర్తి చేశారు. అయితే బడ్జెట్లో నిధులు మాత్రం కేటాయింపు జరగలేదు. ప్రస్తుతం రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ కొలువు తీరడంతో ఈ ప్రాజెక్టుకు లైన్ క్లియర్ కావడం పక్కా అంటున్నారు. ఈ క్రమంలోనే మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో పలు రైల్వే ప్రాజెక్టుల నిమిత్తం నిధులు సమకూర్చాలని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ని మచిలీపట్నం ఎంపీ బాలశౌరి కోరారు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.